ఒకప్పుడు మా సినిమాకు 100 కోట్లు వస్తే చాలు అని కలలు కనేవాళ్ళు దర్శక నిర్మాతలు. హీరోల చూపు కూడా అలాగే ఉండేది. కానీ ఇప్పుడు అలా కాదు. 1000 కోట్లు వస్తే కానీ సినిమా హిట్ అని ఒప్పుకునేలా లేరు అభిమానులు. కనీసం ఒక్కసారైనా తెలుగులో 1000 కోట్ల సినిమా చూడాలి అనేది మన హీరోల కల. ఇప్పటికే దాన్ని చాలా మంది హీరోలు నెరవేర్చుకుంటున్నారు కూడా. అందులో jr NTR కూడా ఉన్నాడు. ఈయన నటించిన RRR cinema 1200 కోట్లకు పైగా వసూలు చేసింది. కాకపోతే అందులో ఆయన సోలో హీరో కాదు, రామ్ చరణ్ కూడా ఉన్నారు. పైగా సినిమాకు దర్శకుడు రాజమౌళి కావడంతో క్రెడిట్లో చాలా వంతు వాళ్లకు వెళ్ళిపోయింది. ఎన్టీఆర్ ఒక్కడే ఉంటే ఆ సినిమాకు 1000 కోట్లు వస్తాయా అని అడిగేవాళ్లు చాలా మంది ఉన్నారు. అందుకే ఖచ్చితంగా సోలో హీరోగా 1000 కోట్లు వసూలు చేయాలి అని కసిగా ఉన్నాడు తారక్. RRR తర్వాత వచ్చిన దేవర 400 కోట్లకు పైగా వసూలు చేసింది. ప్రస్తుతం war 2 సినిమాతో వస్తున్నాడు తారక్. ఇందులో Hrithik Roshan కూడా మరో హీరోగా నటిస్తున్నాడు. ఈ సినిమాతో ఎలాగైనా 1000 కోట్లు వసూలు చేయాలి అనేది ఈ ఇద్దరు హీరోల కల. కేవలం Hrithik Roshan మాత్రమే ఉండి ఉంటే 1000 కోట్లు అనేది కలగానే ఉండేది. కానీ ఎన్టీఆర్ కూడా ఉండడంతో సౌత్ మార్కెట్ మొత్తం ఆయన బ్యాలెన్స్ చేస్తున్నాడు. తెలుగులో ఈ సినిమాను 80 కోట్లకు కొన్నాడు నాగవంశి. భారీ రేట్ అని తెలుసు, కానీ ఎన్టీఆర్ ఉన్నాడు అనే ధైర్యంతో ముందడుగు వేస్తున్నాడు. మరోవైపు బాలీవుడ్ మొత్తం హృతిక్ బ్యాలెన్స్ చేస్తున్నాడు. చాలా కాలంగా అక్కడ ఆయనకు సరైన బ్లాక్ బస్టర్ లేదు. దాంతో ఆశలన్నీ war 2 సినిమా మీదే ఉన్నాయి. బ్రహ్మాస్త్ర లాంటి సినిమా తర్వాత అయాన్ ముఖర్జీ నుంచి వస్తున్న సినిమా ఇది. యాక్షన్ సన్నివేశాలు ఇందులో అదిరిపోతాయి అని మేకర్స్ చెప్తున్నారు. మరోవైపు తెలుగు రైట్స్ తీసుకున్న నాగవంశి కూడా ఇందులో ఎన్టీఆర్ స్క్రీన్ ప్రెజెన్స్ నెక్స్ట్ లెవెల్లో ఉంటుందని, ఆయన ఎంట్రీకి స్క్రీన్లు చినిగిపోతాయి అంటూ హైప్ పెంచేస్తున్నాడు. ఇక ఈ సినిమా వరల్డ్ వైడ్ బిజినెస్ విషయానికి వస్తే బాలీవుడ్లో దాదాపు 300 కోట్లకు పైగానే టార్గెట్ ఫిక్స్ చేశారు. అక్కడ 8 వారాల గ్యాప్ ఉంటుంది కాబట్టి ఒకవేళ హిట్ టాక్ వస్తే 300 కోట్లు అనేది పెద్ద విషయం కాదు. సౌత్ మొత్తం కలిపి దాదాపు 130 కోట్లకు సినిమా అమ్మేశారు. ఇక నాన్ థియేట్రికల్ కూడా దాదాపు 300 కోట్ల వరకు బిజినెస్ జరుగుతుంది. అంటే డిజిటల్ శాటిలైట్ ఆడియో అన్నమాట. ఈ సినిమాతో నిర్మాతలు సేఫ్గానే ఉన్నారు. పైగా చాలా చోట్ల యష్ రాజ్ ఫిల్మ్స్ సినిమాను ఓన్ రిలీజ్ చేసుకోవడానికి ఆసక్తి చూపిస్తున్నారు. అంటే సినిమా మీద వాళ్ళు బాగా నమ్మకంగా ఉన్నారని అర్థమవుతోంది. ఓపెనింగ్ డే ఖచ్చితంగా 150 కోట్లు వస్తాయని బలంగా నమ్ముతున్నారు మేకర్స్. ట్రేడ్ కూడా అదే చెప్తుంది. 2019లో విడుదలైన వార్ 450 కోట్లకు పైగా వసూలు చేసింది. ఇప్పుడు ఎన్టీఆర్ కూడా ఉన్నాడు కాబట్టి అది డబుల్ అవుతుంది అని అందరూ లెక్కలు వేస్తున్నారు. ఈ సినిమాలో కియారా అద్వానీ హీరోయిన్గా నటిస్తుంది. ఆగస్టు 14న సినిమా విడుదల కానుంది.